మనం టీవీ యూట్యూబ్ ఛానల్లో చూస్తున్న ప్రేక్షకులందరూ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, మాది చెంచు గిరిజన వనమూలికా వైద్యం అండి. వంశపార్యంగా మా పూర్వీకుల నుంచి చేస్తున్నటువంటి వైద్యం ఇది. ఈ వీడియో ద్వారా మనం ప్రజలకు తెలియజేసింది ఏమంటే, ఎంతోమందిలో పుండ్లతో బాధపడుతుంటారు. అవి షుగర్ పుండ్లు కావచ్చు, కొంతమంది వెర్కోస్ వెయిన్స్ లాగా వచ్చేసి పుండ్లు కూడా వస్తూ ఉంటాయి. అట్లా పుండ్లైనా కొంతమందికి శరీరంలో వాళ్ళ శరీరంలోనే పుండ్లు చిన్న గాయాలైనా కూడా మానవు, తొందరగా మానకుండా గాయం పెరిగి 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 ఎక్కువైపోతుంటాయి. అవైనా కానీ గ్యాంగ్రీన్ పుండ్లైనా ఏవైనా కానీ శరీరంలో పుండ్లు పుడుతున్నాయి. ఆ పుండ్లు వచ్చిన పుండ్లు మానటం లేదు, అవి బాగా ఇన్ఫెక్షన్ చేస్తున్నాయి. అలాంటి పుండ్లు మానడానికి ఏమన్నా వైద్యం ఉందా అంటే, మన ప్రకృతిలో ఉండేటటువంటి మూలికలలో అడవిలో దొరికేటటువంటి తెల్లమద్ది చెక్క యొక్క బెరడు మనము తీసుకొని దానితో ఒక చక్కని వైద్యం మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. అయితే ఈ యొక్క తెల్లమద్ది చెక్క మనకు ఎక్కువ ఎక్కడ దొరుకుతుందంటే అడవి ప్రాంతాలలో, నీళ్లు పారే ప్రదేశాలలో ఎక్కువగా నీళ్ళని ఆధారంగా చేసుకుని పెరిగేటువంటి పెద్ద పెద్ద వృక్షాలు ఇవి. ఈ యొక్క చెట్టు మనం నరికినట్టయితే దాని యొక్క కాటుకు ఎర్రగా మనకు దాని నుంచి వస్తుందన్నమాట నీరు. అది అసలు ఈ యొక్క మొక్క మనకు దాని యొక్క భాగాలు, వేర్లు, ఆకులు, కాయలు, బెరడు అన్నీ పనిచేసేటివి. కాబట్టి ఇది ఎంత పనిచేస్తుందంటే శరీరంలో రక్తాన్ని శుద్ధి చేస్తుంది, బాగా రక్తాన్ని ఉత్పత్తి చేస్తుంది. దాంతోపాటు ఏదైనా కానీ ఒక భాగం చెడిపోతుందంటే దాన్ని మళ్ళా రీజనరేట్ చేసి దాన్ని కాపాడే శక్తి ఈ యొక్క చెట్టుకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఔషధం మనం ఇట్లా పుండ్లు వచ్చిన వాళ్ళకు మనం ఒక ఔషధంగా మార్చుకోవాలంటే ముందుగా ఈ తెల్లమద్ది చెట్టు ఉన్న చోటికి పోయి మనము లేత లేత ఆకులు తెచ్చుకోవాలి. అదేవిధంగా దీని వేర్లపైన బెరడు కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా దీని యొక్క చెట్టు కాండం బెరడు ఉంటుంది కదా, ఆ బెరడు మొత్తం మూడు భాగాలు మనం తీసుకొని దీన్ని చిన్న చిన్న పీసులు కట్ చేసుకుని నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలి. ఈ మూడు కూడా ఈక్వల్గా కలుపుకోవాలి. ఆకుల చూర్ణము యాభై గ్రాములు, బెరడు ఒక యాభై గ్రాములు, వేర్ల మీద బెరడు కూడా యాభై గ్రాములు. ఈ మూడు మనము కలుపుకుంటే నూట యాభై గ్రాములు అవుతుంది. ఈ యొక్క ఔషధాన్ని మనము రెగ్యులర్గా వాడినట్టయితే ఏ భాగం అయితే కుళ్ళిపోతుందో, ఏ భాగం అయితే డ్యామేజ్ అయ్యి చెడిపోతుందో ఆ యొక్క భాగాల్లో మళ్ళీ కొత్త రక్తాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆ యొక్క పుండుని పెరగనీయకుండా కంట్రోల్ చేసి దాన్ని మళ్ళీ దాన్ని ఆ చెడిపోతున్న అవయవాన్ని మళ్ళీ నీట్గా మళ్ళీ తయారు చేస్తుంది. కాబట్టి శరీరంలో అందరికీ కొంతమందికి శరీరం చిన్న చిన్న గాయాలైనా పెద్ద పెద్దవైనా తొందరగా మానిపోతుంటాయి. కొంతమందికి మాననే మన చిన్న గాయమైనా కూడా మనం అంటే వాళ్ళ శరీరము ఒక వయస్సు వచ్చినాక వాళ్ళ శరీరము పుండ్లని తట్టుకోలేక ఆ భాగాలన్నీ చెడిపోతుంటాయి. కాబట్టి షుగర్ వచ్చిన వాళ్ళకు గ్యాంగ్రీన్ పుండ్లు వస్తుంటాయి. అట్లా గ్యాంగ్రీన్ పుండ్లు కూడా మానడానికైనా కానీ ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. మనకు ఈ యొక్క మొక్క మీరు చూసినట్టయితే దీని యొక్క ఆకులు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఉంటాయి ఆకులు. ఇట్లా మనం లేత లేత ఆకులు తీసుకోవాలి. లేత లేత ఆకులు తీసుకొని నీడలోనే ఆరబెట్టుకోవాలి. అదేవిధంగా దీని బెరడు ఈ విధంగా బెరడు తెచ్చుకొని నీడలో బెరడు వేర్లు మొత్తం కలిపిన సమూలం అన్నమాట. ఈ బెరడు ఈ బెరడు పొడి చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా మనకు ఈ యొక్క పౌడర్ తయారు చేసింది మొత్తం ఇట్లా వస్తుందన్నమాట. ఈ విధంగా మనము తయారు చేసి పెట్టుకుంటే ఈ విధంగా మనము ప్రాబ్లం ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఆకులు యాభై గ్రాములు పొడి, వేర్లపైన బెరడు, దీని కాండం బెరడు, దీన్ని ఒక వంద గ్రాములు డబల్ వేసుకోవాలి. దీన్ని మనం తయారు చేసుకొని రెగ్యులర్గా వాడినట్టయితే ఎక్కడెక్కడైతే ఆ పుండ్లు పుడుతూ ఆ పుండ్లు మొత్తం కండని లోపల నరాలను తినుకుంటూ పోతుంటాయి. అవి ఆ పుండు ఏమంటే శరీరంలో వాళ్ళ బాడీ అనేది తట్టుకోలేదు, ఇంకా ఆ పుండును మానుకునే శక్తి ఉండదు బాడీకి. ఇది ఏం చేస్తుంది, ఈ మెడిసిన్ లోపల పోయి దాన్ని మళ్ళీ కొత్త కణాలను ఉత్పత్తి చేసుకొని రక్తాన్ని మళ్ళీ ఫిల్టర్ చేసి అక్కడ ఎక్కడైతే రక్తం ఆడక డ్యామేజ్ అవుతుందో ఆ భాగాలకు రక్తాన్ని తీసుకుపోతుంది. కాబట్టి ఇది అంత అద్భుతంగా పనిచేస్తుంది గాయాలపైన. కాబట్టి ఈ యొక్క మొక్క గాయాలకే కాదు, గుండె సంబంధ వ్యాధులకు పనిచేస్తుంది. శరీరంలో రక్తశుద్ధిని, రక్తాన్ని పంపింగ్ చేస్తుంది. కాబట్టి బ్లడ్ సర్క్యులేషన్లో మంచి ముఖ్య పాత్ర పోషిస్తుంది. కాబట్టి గాయాల మీద కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఎంతోమందికి ఇచ్చినటువంటి అనుభవ వైద్యం. కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇవి అడవి ప్రాంతాల్లో ఉంటాయి కాబట్టి తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఒకవేళ మీ ప్రాంతంలో దొరికితే తెచ్చుకోండి. ఈ యొక్క ఔషధం నీట్గా మీరు తయారు చేసుకోండి. ఒకవేళ తయారు చేసుకోలేకపోయినా మాకు ఫోన్ చేసినట్టయితే కూడా మీకు తయారు చేసి ఇవ్వగలుగుతాను. ఒకవేళ నన్ను కలిసినా కూడా మీకు దాని గురించి చెప్తాను. ఈ యొక్క ఔషధం మనం నీళ్ళలో కలుపుకొని ఎట్లా తాగాలి దాని ప్రాసెస్ చూపిస్తాను, ఒకసారి చూడండి. అయితే ఈ విధంగా మనము ఆకు చూర్ణము, తెల్లమద్ది చెట్టు యొక్క ఆకుల చూర్ణము దాన్ని పొడి వేసేసుకోవాలి. అదేవిధంగా ఈ తెల్లమద్ది చెట్టు యొక్క వేర్లపైన బెరడు, అదేవిధంగా దాని యొక్క కాండం బెరడు రెండు కలిపిన పొడి మనం వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసుకోవాలి. ఈ రెండు బాగా కలపాలి నీళ్ళలో.
దీన్ని ప్రతిరోజు ఉదయం బ్రష్ చేసిన వెంటనే ముఖం కడుక్కొని ఖాళీ కడుపునే తీసుకోవాలి. పుండు ఎక్కువ ఉంది, ఎన్నో రోజుల నుంచి పుండు ఉంది, వయసు పెద్ద వయసు వాళ్ళకు బాగా డ్యామేజ్ అయిపోతుంది అక్కడ కాలంతా అన్న వాళ్ళైతే రెండు పూట్ల పొద్దున సాయంకాలం రెండు పూట్ల వాడితే ఇంకా మంచిది. చూడండి, ఈ విధంగా మనకు మందు తయారవుతుంది ఇట్లా. దీన్ని ప్రతిరోజు మనము రెగ్యులర్గా ముఖం కడుక్కున్న వెంటనే ఖాళీ కడుపున తీసుకోవాలి. ఇది తాగిన ఒక గంట వరకు టిఫిన్ కానీ టీలు కానీ ఏం తాగకూడదు. మళ్ళీ సాయంకాలం ఆరు ఏడు ఆ టైంలో మళ్ళీ ఒకసారి తీసుకోవాలి. ఇట్లా రెగ్యులర్గా వాడడం వల్ల ఏమవుతుందంటే ఆ పుండు అనేది రోజు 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 రోజుకు కొత్త కండ పెరుగుతుంది, మళ్ళీ కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. అక్కడ డ్యామేజ్ అవుతున్న దాన్ని అంతా మళ్ళీ అక్కడ అక్కడ చనిపోయిన సెల్స్ని అంతా మళ్ళీ ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి ఆ విధంగా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఔషధం నీటి తయారు చేసుకొని నీట్గా మీకు ఎట్లుందో కూడా మాకు తెలియజేయండి. ఈ యొక్క ఔషధం గురించి తెలియకపోతే మమ్మల్ని కలసాలంటే కూడా నంబర్కి మీరు ఫోన్ చేసి కలవచ్చు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రేక్షకులు నమస్కారం.